నమస్తే masters. Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తాన్ని నీ దివ్య కదలికలతో నీ దివ్య స్పృహతో నింపివేయు. ఏకకాలంలో సర్వత్రా అన్ని తలాలలో అన్ని స్థితులలో శాశ్వతంగా అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు, నా స్వయం యొక్క, ఆ ఆత్మ యొక్క, నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సుస్వరూపమా. So be it. తదాస్తు తదాస్తు తదాస్తు. Page number eighty eight. Master, Chaitanya తలాలు ఏడు ఉన్నాయని మీరు అంటున్నారు. ఆ ఏడు తలాలను వర్ణిస్తారా? ముఖ్యంగా ఏడో దాన్ని. రామ్తా, మొదటి చైతన్య తలం భూతలమే. మూడు పరిధుల వాస్తవంలో ఇక్కడ మీ అవగాహనలు ఉంటాయి. భౌతిక సాంద్రతతో జీవిస్తూ మానవుడు దైవాన్ని అర్థం చేసుకోగల తలం ఇదే. ఈ తలం మీద జీవితం ఓ అధ్యయన సామర్థ్యపు పరీక్షలాగే ఉంటుంది.
ఓ స్త్రీ గర్భంలోంచి జన్మించే మార్గం ద్వారా మాత్రమే జీవులు ఈ తలం మీదకు రావాల్సి ఉంటుంది. శల్యమాంసాలతో నిర్మితమైన దేహపు పరిమితంలోంచే, పదార్థ ధర్మాలలోంచే తమ జీవనాన్ని సాగించాల్సి ఉంటుంది. ఈ భూతలం మీద అన్ని చైతన్య తలాల అవగాహనలను పొందగలిగే వీలుంది. ఎందుకంటే ఇది దైవపు వ్యక్తిత్వ స్వరూపపు తలం కనుక, కర్మభూమి నిరూపణా స్థలం కనుక. భౌతిక తలం మీద జీవ చైతన్య ప్రాభవాన్ని ప్రామాణికంగా కార్యాచరణ చేసి చూపించి నిరూపించడం ద్వారా, దానికి సాక్షిభూతంగా ఉండడం ద్వారా మీ స్వంత అనుభూతి సామర్థ్యాన్ని పెంచుకునే వీలున్న తలం ఇది. ఓ వ్యక్తి దేహాన్ని ధరించి జ్ఞానాన్ని గ్రహించడానికి, అభివ్యక్తీకరించడానికి తగి ఉన్న అనేకనేక విశ్వాంతర్భాగ నిరూపణా స్థలాల్లో భూమి అనబడే ఈ స్థలం కూడా ఒకటి అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. రెండవ చైతన్య తలం బాధల, పశ్చాత్తాపాల, తప్పుల ప్రత్యక్షానుభవాన్ని పొందుతున్న వారు ఉంటున్నదే. మూడవ చైతన్య తలం బలానికి శక్తికి సంబంధించినది. మొరటు పాశవిక బలం లేకపోయినా బలీయమైన ఆలోచనల శక్తి సామర్థ్యం ద్వారా తక్కిన జనాలను తమ అదుపులోనే బానిసలుగా ఉంచుకునే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళ అందరినీ తమ ఆలోచనల తీరులోనే ప్రవర్తించేలా వ్యవహరిస్తున్న వాళ్ళ చైతన్య జీవతలం అది. నాలుగవది ప్రేమతలం. ఎంతో గాఢంగానే ప్రేమిస్తున్నా ఆ ప్రేమను ఏమాత్రం వెలిబుచ్చలేని దురదృష్టవంతమైన జీవిత చైతన్య తలం ఇది. ఎంతో గాఢంగా ప్రేమించే తత్వం తమలోనే ఉన్నా దాన్ని వ్యక్తీకరించే సామర్థ్యం మాత్రం ఈ తలంలోని వాళ్లకు ఉండదు. ఐదవ చైతన్య తలం స్వర్గం అనబడుతూ ఉంది. మేలిమి బంగారు కాంతుల పారవస్యాన్ని పొందుపరుచుకున్న మొదటి చైతన్య తలం ఇదే. సూర్యుడి కిరణాలు బంగారు వన్నెతో ఉంటే ఎలా ఉంటుందో ఓసారి ఊ ఊహించి దర్శించు.
ఈ ఐదవ చైతన్య తలంలోని అన్ని వస్తువులు తమ సహజ వర్ణాలతో పాటు మేలిమి బంగారు కాంతుల్ని కూడా కప్పుకొని దర్శనం ఇస్తూ ఉంటాయి. ఆ తలంలో మరి రాత్రులే ఉండవు. ఎప్పుడు నిర్మల బంగారు తేజమే ఉంటుంది అక్కడ. ఆ తేజోప్రకంపనాలు అద్భుత వేగంతో సాగుతూ ఓ దివ్యనాదాన్ని ఎప్పుడూ ప్రసరిస్తూ ఉంటాయి. ఆ అద్భుత ప్రకంపనాల శృతే శ్వాసగా ఉంటుంది అక్కడ, గాలితో జరిగేదిగా ఉండదు. ఈ విధంగా ఆ పంచమ స్వర్గ చైతన్య తలంలో వ్యక్తి సంగీతాన్ని శ్వాసిస్తూ కాంతిలో జీవిస్తూ ఉంటాడు. మొదటి తలమైన ఈ భూతలం మీద కామకళను, బాధను, రాజనీతి శక్తిని పరిపూర్ణంగా అవగాహన చేసుకుని అందులో నిష్ణాతులైన వాళ్ళు కొందరున్నారని, వాళ్ళు ఈ తలం మీద ప్రేమ ప్రేమను వ్యక్తీకరించడాన్ని సుసాధ్యం చెయ్యగలిగారని మీకు తెలుసు. ఎంతో సునాయాసంగానే వాళ్ళు అందులో సఫలీకృతులయ్యారు కూడా. ఈ నిరూపణా తలంలో ఆరవ, ఏడవ చైతన్య తలాల అవగాహనను ప్రాప్తించుకోవడం అంత సులభమేం కాదు. ఎందుకంటే నిరూపించడానికి వీలు లేనంత ఉన్నత స్థాయిల్లో ఆ చైతన్య స్థితులు ఉన్నాయి కనుక. అయినా ఈ మొదటి భూతలం మీదే ప్రేమైక జీవులుగా ఉన్నవాళ్ళు మనోవాక్కాయాలు అనబడే త్రికరణాల నిర్మలత్వంతో ప్రేమను వ్యక్తీకరిస్తున్న వాళ్ళు తమ జీవితాలు ప్రేమలోనే సాగాలన్న అభిలాష గాఢంగా ఉన్నవాళ్ళు తమ మరణానంతరం ఐదవ చైతన్య తలాన్నే అందుకుంటారు. అనేక కోట్ల సంవత్సరాల పర్యంతము ఆ స్వర్గంలో సౌఖ్యంతో ఉంటున్న ఆత్మ చైతన్యాలు అంతకన్నా గొప్ప చైతన్య తలాల ఉనికిని ఏమాత్రం గ్రహించలేకపోతున్నాయి. అద్భుతంగా ప్రేమను వ్యక్తపరిచే శక్తి, సంకల్పించిన తక్షణం కోరికలను సిద్ధించుకునే శక్తి ఆ ఐదవ చైతన్య తలమైన స్వర్గంలో మీకు ఉంటుంది. అక్కడ ఓ బెస్తవాడు ఉన్నాడనుకుందాం, చేపల్ని పట్టాడనుకుందాం.
చేపల్ని పట్టాలనుకు పట్టాలనుకున్నాడు అనుకుందాం. ఆ ఆలోచన రాగానే ఓ తటాకం వాడి ముందు సాక్షాత్కరిస్తుంది. ఆ చెరువు చుట్టూ చక్కని వృక్షాలు కను కనుల విందు చేస్తూ దర్శనమిస్తాయి. ఏ ఋతువును కోరుకుంటే ఆ ఋతువు వెంటనే అక్కడ ఏర్పడుతుంది. వాతావరణం చల్లగా హాయిగా ఉండాలనుకుంటే వెంటనే తటాకం మీద నుంచి శీతల పవనాలు మెల్లగా వీస్తాయి. గేలానికి ఓ అల్పమైన ఎరను తగిలించి నీళ్ల మీదకు విసిరి ఆ చేపని పట్టాలి అనుకుంటే ఆ చేపే వెంటనే అద్భుతంగా గేలానికి చిక్కుతుంది. ఆప్యాయంగా అభిలషించిన చేపను ఆనందంతో అందుకొని తన కలల సౌధంలోకి వెళ్ళి ఆహారంగా ఆరగించవచ్చు. కోరుకున్నదే ప్రాప్తించిందన్న ప్రేమ తన్మయత్వంతో తాము ఉంటున్న స్వర్గానికన్నా గొప్ప చైతన్యతలను అక్కడి ఆత్మ చైతన్యాలు ఏమాత్రం ఊహించలేవు. అందువల్లే అది స్వర్గం అయింది. ప్రేమానుభూతిని అవగాహనలోకి తెచ్చుకోలేని వాళ్ళు, అర్థం చేసుకోలేని వాళ్ళు స్వర్గాన్ని చేరడం అత్యంత కష్టతరం. Thank you masters. Masters చెప్పండి. పద్మ గారు, సరోజమ్మ మాట్లాడతారా ఎవరైనా మాస్టర్స్?
ఆ మేడం.
చెప్పండి మేడం.
ఏడు చైతన్య స్థితులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఆ ఏడు చైతన్య స్థితులు మన లోపలే ఉన్నాయి. అవి ఏవి అంటే మనకు తెలుసు, శక్తి క్షేత్రాలే. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం. ఈ స్థితుల్నే బాహ్యంగా వర్ణించినప్పుడు ఏడు లోకాలు ఉన్నాయి. అతల, వితల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాది లోకాలు ఉన్నాయని భూమి అడుగునున్నట్టు చెప్తున్నారు.
అలాగే పైన ఏడు లోకాలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. అయితే ఆ పైన ఉన్న ఏడు లోకాలు, ఈ కింద ఉన్న ఏడు లోకాలు ఏమిటి అంటే మనలో ఉన్న ఈ ఏడు చైతన్య స్థితులే. వీటిల్ని మనం తెలుసుకోగలిగితే అవి మనకి అర్థమవుతాయి. అందుకే మొదటిది ఏమన్నారు, ఈ భౌతిక ప్రపంచానికి అటు దైవత్వానికి కూడా రెండింటికి సంబంధం ఉన్న తలం మొట్టమొదటి తలం అని చెప్పారు. మనము ఆ మానవుడు ఇటు మానవుడిగా అటు దైవంగా కూడా ఉండడానికి అవకాశం ఉన్న స్థితి ఇది, ఈ మొదటి చైతన్య స్థితి అని చెప్పారు. అంటే ఏంటి, మనం మనిషిగా పుడితేనే కదా మనలో జ్ఞానం కలిగినప్పుడు భగవత్ స్థితి అనేది ఒకటి ఉంది అని తెలుసుకోవాలి. అంటే మనం ఈ శరీరాన్ని ధరించాలి. అంటే ఆ శరీరాన్ని ధరించాలి అంటే ఆ మూలాధారంలో ఆ ప్రాణశక్తి అనేది ఒకటి ఉంటేనే అది ఈ శరీరాన్ని నడిపిస్తుంది. దాన్ని అంతర్ముఖత్వం చెందితేనే తాను భగవంతుడు అనేవాడు అర్థమవుతాడు. ఆ మాట కోసమే ఇటు భౌతిక ప్రపంచానికి అటు దైవ ప్రపంచానికి సంబంధం ఉన్న తలం, అనుభూతులు, బాధలు అన్నీ ఉన్న తలం ఇదే అని చెప్తున్నారు. అంటే బాహ్యంగా చూసినప్పుడు ఈ శరీరంతో అనుభవించినప్పుడు బాధలు, ఇబ్బందులు అవన్నీ కూడా అనుభూతిలోకి వస్తాయి. అదే అంతర్ముఖత్వం చెందితే అదే ప్రశాంత స్థితి, ఆనంద స్థితి, ఆ చైతన్యం యొక్క అనుభూతిని మనం పొందుతాం. అంటే రెండు స్థితుల్ని పొందొచ్చు ఇక్కడి నుంచే. మూలాధారము అంటే వెన్నుపూస మూలగా అంతటికి ఆధారమై ఉన్న మొట్టమొదటి చైతన్య తలం, అది మొదటి చైతన్య తలం. అందుకే దాన్ని ఇటు బాహ్య ప్రపంచానికి అటు అంతర్ప్రపంచానికి దైవీ స్థితిని యొక్క ప్రపంచానికి కూడా అనుసంధానం కాబడిన తలం అని ఈ ఒక్క మాటలో ఇంత అర్థాన్ని ఇచ్చారు. ఇంకెవరైనా చెప్తారా? నన్ను చెప్పమంటే. రెండోది, రెండో తలం బాధలు కలగాలన్నా అక్కడ మన మనసు ఎక్కువ పనిచేస్తుంది. ఈ రెండో తలంలో బాధలు, కష్టాలు, ఆ రాక్షస గుణాలు ఇవన్నీ పనిచేస్తాయి. మొట్టమొదటిది మూలాధారం అంటే భూమితత్వం కలిగింది. ఇది రెండోది నీటి తత్వం కలిగింది. రాక్షసులందరూ నీళ్ళల్లోనే దాక్కున్నారని మన పురాణాలు చెప్తాయి. అంటే మనిషి మనసు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తుంది, బాధలకి అనుభూతులకి గురవుతుంది రెండో చైతన్య తలం. ఇంకా మూడో చైతన్య తలం, మన ఆలోచనల నుంచి ఆ ఎవరు మార్చలేరు అనమాట. మూర్ఖత్వం, మొండితనం, స్వార్థం ఇవే ఉంటాయి. నేను పట్టిన దానికి మూడే కాళ్ళు అంటారనమాట. ఎంతమంది చెప్పినా వాళ్ళు మారరు. అలాంటి ఆలోచనలు ఉంటాయి మనిషికి. ఈ చైతన్య తలంలో మన ప్రాణశక్తి పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఇలాంటి మెంటాలిటీని కలిగి ఉంటారు. ఇంకపోతే నాలుగో చైతన్య తలం అంటే హార్ట్ దగ్గర ఉంటుంది, అనాహతం. ఇది ఎంత ప్రేమను ఎంత ప్రేమ ఉన్నా కానీ వ్యక్తీకరించలేని తనం. అంటే బయటికి మనం వ్యక్తీకరించినా కానీ దాని అనుభూతిని అవతల వాళ్ళు గమనించలేరు. మన యొక్క వైబ్రేషన్స్ తో అవతల వాళ్ళు మారితే అప్పుడు మన చైతన్య శక్తి పనిచేసింది అనుకుంటాం. మనం ప్రేమగా ఉన్నా కానీ ఆ స్థితిని అవతల వాళ్ళు మాత్రం మనం ఎంత వ్యక్తీకరించినా వాళ్ళు అందుకోలేనంత సున్నితమైన తలం ఇది. ఇంకా ఐదో తలం విశుద్ధి, అంటే మన గొంతులో ఉంటది. ఇది బంగారు రంగుతో ఉంటదని చెప్తున్నారు. ఆ దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ సూర్యకిరణాలు బంగారు రంగులో ఉంటాయి అంటున్నారు కదా. అన్నప్పుడు ఆ స్థాయికి మన మనసు విస్తరించి వ్యాపించినప్పుడు, ఆ సూర్యశక్తిని గ్రహించగలిగినప్పుడు జ్ఞానం ఉదయిస్తుంది. జ్ఞానం ఉదయిస్తే ఏమవుతుంది? ఈ ఆరో చైతన్య తలానికి వెళ్తాం, బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగినప్పుడు మనసు అంతర్ముఖత్వం చెంది మనం ఆ ఐదో చైతన్య తలం అంటే భృకుటి స్థానం, రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞ, ఆజ్ఞాచక్ర స్థానం. అక్కడ జ్ఞానం కలిగినప్పుడు జ్ఞానం ఉదయిస్తున్న కొద్దీ మన యొక్క వైబ్రేషన్స్ కానీ ఆ ఎనర్జీస్ కానీ ఆ బంగారు రంగు కాంతులతో మన లోపలికి ఆ ఎనర్జీ నిండిపోతున్నట్టు మనం గ్రహిస్తాం. అక్కడ అది యాక్టివేట్ అవుతుంది. ఆ చక్ర, ఆ తలం, ఆ శక్తి క్షేత్రం యాక్టివేట్ అయినప్పుడు ఏం జరుగుతుందయ్యా అంటే మనం ఏది కావాలంటే అది అక్కడ సిద్ధిస్తుంది. దాని పేరే ఆజ్ఞా చక్రము. అంటే ఆజ్ఞలు జారీ చేస్తుంది. మన కుమారి మేడం అంటారు, మీరు కమాండ్ చేయండి, తండ్రిని అడగటం కాదు, మనకు పనులు అవ్వకపోతే మీరు కమాండ్ చేయండి, గట్టిగా నిలదీసి అడగండి అంటారు. అంటే అక్కడ ఆ తలంలో కనుక ఓకే చెప్పేస్తే మన పనులు అయిపోతాయి. అలా ఈ పని అయిపోవాలని ఆజ్ఞాపిస్తుంది అనమాట. అది ఆ స్థితికి రావాలి అంటే ఈ సూర్యకిరణాలతో ఎందుకు పోల్చారంటే అజ్ఞానం అనే చీకటి తొలగి తొలగిపోతే సూర్యకిరణాల్లాగా మనలో జ్ఞానం అలా వెదజల్లబడుతుంది, అలా వికసిస్తుంది. అది ఎలా ఉంటదంటే బంగారు రంగులో ఉంటది అని చెప్తున్నారు. ఇది సిద్ధిస్తే గాని ఇంకా ఆరు ఏడు తల, ఆరు ఆరో తలం అంటే ఆ మన సహస్రార స్థితి, ఆ మాడు మీద పిల్లలకి మెత్తగా ఉంటది ఆ ప్లేస్. అది వికసించినట్టయితే పూర్తిగా మనిషి మనిషి నరుడు నారాయణుడుగా మారే స్థితి అది.